కాండము పదిహేనవ అధ్యాయము ఇవి జరిగిన తరువాత యహోవా వాక్యము అబ్రాహ్మణకు దర్శనమందు వచ్చి అబ్రాహ్మ భయపడకుము నేను నీకు కేడెము నీ బహుమానము అత్యధిక మగునని చెప్పాను అందుకు అబ్రాహ్ము ప్రభువైన యహోవా నాకేమి ఇచ్చిననేమి నేను సంతానము లేనివాడనే పోవుచున్నానే దమస్కు ఎలియజరే నా ఇంటి ఆస్తికర్త గదా మరియు అబ్రాము ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా ఎహోవా వాక్యం అతని ఎద్దకు వచ్చి ఇతడు నీకు వారసుడు కాడు నీ గర్భవాసమును పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను మరియు ఆయన వెలుపలికి అతని తీసుకొని వచ్చి నీవు ఆకాశము వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగౌనని చెప్పెను అతడు యహోవాను నమ్మెను ఆయన అది అతనికి నీతిగా ఎంచెను మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకొనున్నట్లు దాని నీకిచ్చుటకు కల్దీయుల ఊరను పట్టణములో నుండి నిన్ను యువతలకు తీసుకుని వచ్చిన యహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు ప్రభువైన యహోవా నేను దీన్ని స్వతంత్రించుకొనిదనని నాకెట్లు తెలియనగా ఆయన మూడేండ్ల పెయ్యను మూడేండ్ల మేకను మూడేండ్ల పుట్టేలును ఒక తెల్లగువ్వను ఒక పావురపు పిల్లను నా ఎద్దకు తెమ్మని అతనితో చెప్పెను అతడు అవన్నీ తీసుకొని వాటిని నడుమకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా నుంచెను పక్షులను అతడు ఖండింపలేదు గద్దలు ఆ కళేబరముల మీద వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేశాను ప్రొత్తుగృంకబోయినప్పుడు అబ్రాహ్మణకు గాఢ నిద్ర పట్టెను భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుతురు వీరు ఎవరికి దాసులవుతురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెతరు నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయేదవు మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడుదువు అమ్మోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరమువారు ఇక్కడికి మరెలా వచ్చేదరని నిశ్చయముగా తెలుసుకొనుమని అబ్రాముతో చెప్పెను మరియు వృద్ధుగృంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్నిజ్వాలయను కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను ఆ దినమందే ఎహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రెటిస్ నది వరకు ఈ దేశమును అనగా కేనేయులను ఖనిజీయులను కద్మోనీయులను హిత్తియులను పెరిజీలను రెఫాయియులను అమోరీయులను కనానీయులను గిర్గాషీయులను యబూసియులను నీ ఉన్నానని అబ్రాముతో నిబంధన చేశాను